ఒకప్పుడు ఎవరింట్లోనైనా మరణం సంభవిస్తే అంత్యక్రియలు చేయాలంటే నరకయాతన కనిపించేది. ముళ్ల పొదలు, ముక్కుపుటాలు, అదిరిపోయే దుర్వాసన మధ్య తీవ్ర ఇబ్బందులతో జరిగేవి. కానీ ఇప్పుడు అంత్యక్రియల ప్రక్రియను సులభతరంగా చేసేలా స్వర్గధామం కమిటీ అధ్యక్షులు జమి ప్రసాద్ ఆధ్వర్యంలో దహన వాటిక స్వర్గధామ హిందూ శ్మశాన వాటికను తిరుపతి జిల్లా కోట పట్టణ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చింది. విషాద వార్త తెలియగానే ఉచితంగా ఫ్రీజర్ బాక్సులను సమకూర్చుతున్నారు. చివరి మజిలీకి అండగా నిలుస్తున్నది. పట్టణంలోని శ్యామసుందరపురంకు వెళ్లే మార్గంలో చల్లకాలువ ఒడ్డున ఈ స్వర్గధామాన్ని ఎంతో సుందరంగా నిర్మించారు. బర్నింగ్ యూనిట్, దింపుడు కళ్ళం, వెయిటింగ్ గ్యాలరీ, టాయిలెట్ బ్లాక్, పూజా మండపం, తలనీలాలు సమర్పించే వేదిక, విశాలమైన రోడ్లు, వాటర్ ఫౌంటైన్, పార్కింగ్, భద్రతా పరంగా నిర్మించిన కాంపౌండ్ వాల్ నిర్మించారు.
దీన్ని స్వర్గధామం పేరుతో గత 5 సంవత్సరాలుగా దీన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. మరి కొంచెం ఎక్కువ కాలమే తీసుకుంది. నిధుల లేమి వల్ల ఇది కారణం దీన్ని జాప్యం కావడానికి ప్రారంభోత్సవానికి. ఇంకా కొన్ని పనులు చేయవలసి ఉంది. అవి చేసిన తర్వాతే ప్రారంభించాలా, మంచి స్థాయిలో ఈ స్వర్గధామాన్ని కోట గ్రామానికి అందించాలనేటువంటి ఉద్దేశంతోనే దీనికోసం అహర్నిశలు శ్రమిస్తూ ఈ కార్యక్రమానికి పాటు కృషి చేస్తూ ఉన్నాను. మరి దీనికి ఎంతోమంది పెద్దలు దాతృత్వంతో, సహృదయంతో వాళ్ళు నిధులు కూడాను దీనికి ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడాను శిరసు వంచి మరి వారికి ధన్యవాదాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ ఇప్పటికే మనం దీన్ని దాదాపు ఏంటంటే 3 అడుగుల ఎత్తు వరకు కూడాను దీనికి పెంచడం జరిగింది. బాగా లోగా ఉండింది ఈ ప్లేసు. ఆ తర్వాత చుట్టూ కూడాను ఫెన్సింగ్ ఏర్పాటు చేసి మెయిన్ గేట్ ఏర్పాటు చేసుకున్నాం. మరి ఒక అంటే పేర్లు చెప్పకూడదు కాబట్టి ఒక దాత సహాయంతో ఇక్కడ శివయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత కొంత ప్రభుత్వ నిధులు, అంటే పూర్తిగా కాదు, కొంత ప్రభుత్వ నిధులతోటి మరి అక్కడ హాల్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈ హాల్లో కర్మకృతువులకి దానికి సంబంధించి దీన్ని ఉపయోగించుకునే దానికోసంగా ఏర్పాటు చేయబడింది. తర్వాత రాజమండ్రి వారిని పిలిపించి వారి ద్వారా ఇక్కడ మరి ఫర్నిస్ కూడాను నిర్మించడం జరిగింది. ఈ ఫర్నిస్ నుండి 36 పైపులు, ఒక అడుగు పైపులు మరి స్వర్ణముఖి నదిలోకి వేసి ఈ దహన కార్యక్రమం జరిగిన తర్వాత అక్కడ నుండి అదంతా కూడాను ఆ బూడిదంతా భస్మం కూడాను స్వర్ణముఖిలోకి చేరేటట్లుగా చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ బాక్సులు అవి పెట్టుకునేదానికి ఫ్రీజర్ బాక్సులు ఒక గది నిర్మించుకున్నాం. తర్వాత లేటెస్ట్గా ఏంటంటే మరి అనేక చెట్లు అవి కూడా దాదాపు 100 చెట్ల వరకు వేసి పెంచడం జరిగింది. మంచి వాతావరణంలో మరి ఈ కార్యక్రమం జరగాలనేటువంటిది ఉద్దేశం. పుట్టిన మనిషి ప్రతి మనిషి కూడాను గిట్టక మానరు. మరి ఆ అంతిమ సంస్కారాలు అనేటువంటిది ఎక్కువ మంది విచ్చేసి మరి వాళ్ళందరూ కూడాను ఆయనకి ఆ అంతిమ యాత్రలో పాల్గొన్నట్లయితే మరి మనం శ్రద్ధాంజలి ఘటించినట్లుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశం ఇది. కాబట్టి అందరు కూడాను దీన్ని ఇక్కడ ఒక విన్నపం కూడా దీనికి మరి మీకు సహృదయంతో మీరు దీనికి సహాయ సహకారాలు ఇంకా కూడా అందించినట్లయితే ఇంకా కొన్ని చేయాల్సినటువంటి పనులు ఉన్నాయి, అవి కూడా చేసి మరి తొందరలోనే దీన్ని ప్రారంభించుకుంటాం. ఈరోజు ముఖ్యంగా మరి ప్రగతి సంస్థల విద్యా అధినేత, మరి హాస్పిటల్స్ అధినేత అయినటువంటి పసుపులేటి కిషోర్ కుమార్ గారు ఇక్కడ ఈ సహన సంస్కారాలు జరిగేటప్పుడు వేచి ఉండేదానికోసంగా ఒక గ్యాలరీని నిర్మించి వారు ఇక్కడ మా స్వర్గధామానికి అందించడం జరిగింది. ఇది ఏంటంటే మామూలుగా ఈ రోజుల్లో మరి ప్రస్తుత సమాజంలో బిడ్డలకు రెక్కలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను మర్చిపోయేటువంటి పరిస్థితి. అలా కాకుండా మరి వారి తండ్రి గారైనటువంటి పసుపులేటి మనోహర్ గారు నా బాల్యం నుంచి కూడాను మిత్రులు వారు ఈరోజు లేకపోవడం చాలా మరి ఇబ్బందికరమైనటువంటిది. మరి వారి మర్చిపోకుండా, వారి యొక్క తండ్రిని మర్చిపోకుండా ఈ పసుపులేటి మనోహర్ గారి యొక్క మరి జ్ఞాపకార్థం పసుపులేటి కిషోర్ గారు వారి కుమారుడైనటువంటి ఆ ప్రగతి సంస్థల అధినేత పసుపులేటి కిషోర్ గారు దీన్ని ఈ గ్యాలరీని నిర్మించి అందించడం జరిగింది. వారికి తోడ్పాటుగా మరి ఆ పసుపులేటి కిషోర్ గారు యొక్క సతీమణి అయినటువంటి మరి డాక్టర్ దివ్యప్రియ గారు కూడాను వారి సహకారాన్ని కూడాను అందించారు. ముఖ్యంగా నాకు నా సోదరుడు మరి సతీమణి అయినటువంటి వారు నా తల్లి మాతృ సమానురాలు, నాకు సోదరుని భార్య మరి స్నేహితుని యొక్క భార్య సో మరి మా తల్లితో సమానం కాబట్టి నాకు మాతృ సమానురాలైనటువంటి మనోహర్ భార్య కూడాను ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. వీరందరికీ కూడాను నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడాను ఇంకా డెవలప్ చేయాల్సిన మరి చాలామంది అడుగుతున్నారు, ఏంటి సార్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారని. కేవలం నిధుల లేమి వల్లే ఆలస్యం అయింది, కానీ ఏదో కాలయాపన కోసం అంటే ముందు చేసి అంటే తర్వాత కూడాను చేయడం కష్టం అనే ఉద్దేశంతో పునః తొందరలోనే ఇంకా కొన్ని కార్యక్రమాలు ఇక్కడ మరి కొన్ని చేపట్టవలసినటువంటి ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత త్వరలోనే మరి స్వర్గధామాన్ని ప్రారంభిస్తామని సవినయంగా మీకు అందరికీ కూడాను తెలియచేస్తూ, మరి దాతృత్వం కలిగినటువంటి వాళ్ళు ఏ మేరకైనా సరే మరి వారు దీనికి కొంచెం సహాయ సహకారాలు అందించవలసిందిగా మరి గ్రామస్తులు అయితేనేమి, బయట వాళ్ళనైతేనేమి, పెద్దలందరినీ కూడాను మరోసారి వారిని ప్రార్థిస్తున్నాం. 10,000 రూపాయల కంటే ఎక్కువ ఇచ్చినటువంటి వారి యొక్క ఆ నేమ్ని ఇక్కడ శిలాఫలకం మీద చెక్కించి ఉంచడం కూడాను జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడాను మరి మరొకసారి ఆ విన్నపంని చేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మరోసారి మరి పసుపులేటి కిషోర్ గారికి, వారి సతీమణి గారికి, వారి తల్లిగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలు మరి వారు చేస్తూ ఉండడం, మరి తల్లిదండ్రులు మర్చిపోకుండా చేయడం చాలా గర్వంగా నేను భావిస్తున్నాను. వారికి కూడాను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
కోటలో ఈ హిందూ శ్మశాన వాటిక పాత రోజుల్లో ఎలా ఉండిందంటే, అంటే ఇక్కడ తీసుకొచ్చి ఏదన్నా దహన కార్యక్రమాలు చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. బ్రతికినప్పుడు ఎంతో గొప్పగా బ్రతికి చనిపోయినప్పుడు కనీసం అంతిమ సంస్కారాలు గౌరవప్రదంగా చేయలేని విధంగా పరిసరాలన్నీ కూడా చాలా అపరిశుభ్రంగా ఉండేటివి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ సహకారంతో అలాగే దాతల సహకారంతో కోటలో స్వర్గధామం డెవలప్మెంట్ కమిటీ ఏర్పడి దానికి జమ్మి ప్రసాద్ గారు అధ్యక్షులుగా ఉండి చాలా కృషి చేసి ఈరోజు స్వర్గధామాన్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇంకా చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయి. సో వీటిల్లో నా వంతు సహకారంగా అంటే ఈరోజు మా నాన్నగారు పసుపులేటి మనోహర్ గారి 14 వర్ధంతి సందర్భంగా పసుపులేటి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఆ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ముందుగా ఇక్కడ ఈ స్వర్గధామంలో దహన సంస్కారాలు జరిగే సందర్భంలో ఇచ్చేసినటువంటి ప్రజలు కూర్చోడానికి వీలుగా, ఎండకి వానకి ఇబ్బంది పడకుండా కూర్చోడానికి వీలుగా ఒక గ్యాలరీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ గ్యాలరీని ఏర్పాటు చేసి ఈరోజు స్వర్గధామ కమిటీ వారికి దీన్ని ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఈ దాతలు సహకరిస్తే మన జమ్మి ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఆయన ఎంతో కృషి చేసి దీన్ని ఒక రూపుకి తీసుకొచ్చారు. ఇంకా కొద్దిగా నిధులు లేమితో కొద్దిగా లేట్ అవుతా ఉంది. సో అవి కూడా సమకూరినట్లయితే ఈ కోట చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అద్భుతమైనటువంటి హిందూ శ్మశాన వాటికని తయారు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దహన సంస్కార కార్యక్రమాలు కాకుండా కర్మకృతులు అవన్నీ కూడా కార్యక్రమాలు చేసుకునే దానికి అన్ని ఫెసిలిటీస్ కూడా కల్పించున్నారు. సో ఇందుకు జమ్మిప్రసాద్ గారు మా నాన్నగారికి మిత్రులు. సో అది కూడా నా అదృష్టం. ఆయన అధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను ఇది ఇవ్వడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. సో ఇది ఇంకా అభివృద్ధి చెంది కోటకి మంచి స్వర్గధామం ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.